దేశవ్యాప్తంగా సోమవారం నాలుగో విడత పోలింగ్ జరిగే 96 లోక్సభ నియోజకవర్గాల్లో సికింద్రాబాద్ ఒకటి. సికింద్రాబాద్ ఎంపీ స్థానంలో అభ్యర్థులు అత్యధికంగా పోటీలో ఉన్నారు. ఈ నియోజకవర్గం ప్రజల తీర్పు దేశ ప్రజల తీర్పును ప్రతిబింబిస్తుందని అంటారు. నియోజకవర్గంలోని పోలింగ్ కేంద్రాలకు ఎలక్షన్ సామాగ్రి తరలింపు, సిబ్బంది విధుల నుంచి పోలింగ్ పూర్తయ్యే వరకు ఎలా ఉండనుంది, వీటిపై మరింత సమాచారాన్ని సికింద్రాబాద్ పరిధి దోమలగూడ డిఆర్సీ సెంటర్ నుంచి మా ప్రతినిధి రాజు అందిస్తారు.
దేశంలో 18వ పార్లమెంటు ఎన్నికల్లో భాగంగా ఎన్నికలు చివరి దశకు చేరుకుంటున్నాయి. అందులో భాగంగానే 7 దశల్లో ఈ పోలింగ్ జరుగుతుండగా 4వ దశలో 2 తెలుగు రాష్ట్రాలతో పాటు ఇతర రాష్ట్రాల్లో కూడా పోలింగ్ జరగనుంది. అయితే 4వ విడతలో భాగంగా 96 పార్లమెంటు స్థానాలకు ఎన్నికలు జరగబోతా ఉన్నాయి. దానిలో భాగంగానే ఎన్నికలు రేపు ఉదయం 7 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు ఈ యొక్క పోలింగ్ కొనసాగనుంది. ఆ పోలింగ్కు సంబంధించినటువంటి ఏర్పాట్లు, అలాగే ఆ పోలింగ్ స్టేషన్లో అవసరం పడేటటువంటి సామాగ్రిని కూడా డిఆర్సీ సెంటర్ల వద్ద ఎన్నికల విధుల్లో ఉన్నటువంటి సిబ్బంది కలెక్ట్ చేసుకొని ఆ పోలింగ్ కేంద్రాలకు తీసుకువెళ్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది. పూర్తి స్థాయిలో ఇక్కడికి పోలింగ్ సిబ్బంది ఎవరైతే ఉంటారో, ఎన్నికల విధుల్లో ఉన్నటువంటి సిబ్బంది ఇక్కడికి చేరుకున్న వెంటనే వారు ఏ పార్లమెంట్ నియోజకవర్గంలోని ఏ అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి పోలింగ్ స్టేషన్లో విధులు నిర్వహించాల్సి ఉంటుంది అనేది కూడా చూసుకోవాల్సి ఉంటుంది. అనంతరం కూడా వారు ఆ పోలింగ్ స్టేషన్లోకి కావాల్సినటువంటి సామాగ్రిని కూడా ఈవీఎంలు, వీవీప్యాడ్లు మొదలుకొని పెన్సిల్, రబ్బర్ల వరకు కూడా ఈ యొక్క సామాగ్రిని ఈ డిఆర్సి సెంటర్లో వారికి అప్పగిస్తారు. వీరితో ఈ వీవీప్యాడ్లు, ఈవీఎంలతో పాటుగా అన్ని రకాల సామాగ్రిని అందజేసిన అనంతరం వీరితో పాటుగానే పోలింగ్ స్టేషన్కి భద్రతా సిబ్బందిని కూడా వీరికి తోడుగా పంపిస్తారు. అయితే ఓవరాల్గా ఇక్కడికి చేరుకున్నారు. ప్రస్తుతం మనము సికింద్రాబాద్ పార్లమెంట్ నియోజకవర్గంలో ఉన్నటువంటి ముషీరాబాద్లో ఉన్నటువంటి పోలింగ్ కేంద్రాలకు ఇక్కడి నుంచే ఈ డిఆర్సి సెంటర్ నుంచి సామాగ్రి తరలిస్తారు. ఈవీఎంలు, వీవీప్యాడ్లతో పాటుగానే వేలుకు ఓటు వేసిన అనంతరం వేలుకు అంటించే ఇంక్ ఏదైతే ఉంటుందో వాటి వరకు కూడా ప్రతి ఒక్కటి ఆ ఎన్నికల విధుల్లో పాల్గొనేటటువంటి సిబ్బందికి అందజేస్తారు. మరో విషయం చెప్పుకోవాల్సింది ఏంటంటే దేశవ్యాప్తంగా 96 పార్లమెంట్ నియోజకవర్గాలకు ఈ నాలుగో విడతలో పోలింగ్ జరుగుతున్న నేపథ్యంలో అత్యధికంగా సికింద్రాబాద్ పార్లమెంట్ నియోజకవర్గంలో 42 మంది ఈ యొక్క అభ్యర్థులు పోటీ పడతా ఉన్నారు. సికింద్రాబాద్లో అత్యధికంగా ఈ నాలుగో విడతలో పోటీ పడుతున్నటువంటి అభ్యర్థులు అయితే ఉన్నారు. మరోవైపు అత్యల్పంగా ఒడిశాలోని నవరంగ్పూర్ నియోజకవర్గానికి సంబంధించిన నియోజకవర్గంలో అత్యల్పంగా అభ్యర్థులు పోటీ పడుతూ ఉన్నారు. ఓవరాల్గా ఒక సికింద్రాబాద్కు ఒక ప్రత్యేకత ఉంది. సికింద్రాబాద్ పార్లమెంట్ నియోజకవర్గంలో ఏ పార్టీ జెండా ఎగురితే అది కేంద్ర ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తుంది అనేటటువంటి సాంప్రదాయం కూడా కొనసాగుతూ ఉంది. అయితే పోలింగ్ ఈ ఎన్నికల్లో పోటీ పడుతున్నటువంటి అభ్యర్థులు తమ అదృష్టాన్ని కూడా పరిష్కరించుకునేటటువంటి అవకాశం అయితే ఉంది. పూర్తి స్థాయిలో వారు పోటీ పడుతున్నటువంటి అసెంబ్లీ పార్లమెంటు నియోజకవర్గం ఏదైతే ఉందో ఆ పార్లమెంట్ నియోజకవర్గంలో ఇప్పటికే సికింద్రాబాద్తో పాటు రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్రంలో ఉన్నటువంటి 17 పార్లమెంట్ నియోజకవర్గాలకు వీటితో పాటుగానే కంటోన్మెంట్ ఉప ఎన్నిక జరుగుతున్న నేపథ్యంలో ఆ కంటోన్మెంట్ నియోజకవర్గానికి కూడా ఈ యొక్క డిఆర్సీ సెంటర్ల నుంచి ఎన్నికల సామాగ్రి ఇవాళ తరలిస్తారు. వీరితో పాటుగానే భద్రతా సిబ్బంది ఉంటుంది. దీంతో పాటుగానే ఏపీలో కూడా ఇవాళనే పోలింగ్ కేంద్రాలకు ఈ యొక్క ఎన్నికల సామాగ్రిని కూడా తరలించడం జరుగుతుంది. ఓవరాల్గా తెలుగు రాష్ట్రాల్లో 42 స్థానాలకు ఈ యొక్క పార్లమెంట్ ఎన్నికలకు కూడా పోలింగ్ జరగనుంది. ఓవరాల్గా ఇది ఈ డిఆర్సీ సెంటర్ వద్ద పూర్తి స్థాయిలో ఇక్కడ సామాగ్రితో పాటుగానే చేరుకున్నటువంటి సిబ్బంది ఎవరైతే ఉంటారో వారికి కావాల్సినటువంటి అన్ని రకాల పోలింగ్ కేంద్రాల్లో ఉపయోగించే ప్రతి ఒక్క పెన్ను, పెన్సిల్, రబ్బర్ నుంచి కూడా అన్ని సామాగ్రి కూడా వారికి అందజేస్తారు. పూర్తి స్థాయిలో వీరు ఇక్కడ చెక్ చేసుకున్న అనంతరం ఈవీఎంలు, వీవీప్యాడ్లు కూడా సరిగ్గా పనిచేస్తున్నాయా లేదా అనేటటువంటి విషయాన్ని కూడా క్రాస్ చెక్ చేసుకున్న అనంతరం మాత్రమే ఇక్కడి నుంచి వారు వారికి కేటాయించినటువంటి పోలింగ్ కేంద్రానికి వెళ్తారు. అక్కడ ఇవాళ ఈ యొక్క ఈవీఎంలు, వీవీప్యాడ్లకు భద్రతగా ఉంటూ రేపు ఉదయం 7 గంటలకు ఈ యొక్క పోలింగ్ను కూడా ప్రారంభిస్తారు. పోలింగ్కి ప్రారంభించే కంటే ముందుగానే మాక్ పోలింగ్ కూడా నిర్వహిస్తారు. ఆ వివిధ పార్టీల నాయకులు కావచ్చు, పోలింగ్ ఏజెంట్లు ఎవరైతే ఉంటారో పార్టీ అభ్యర్థులకు సంబంధించినటువంటి పోలింగ్ ఏజెంట్లు వారి ముందే పోలింగ్కి ఓ 5-10 నిమిషాల ముందు ఈ యొక్క మాక్ పోలింగ్ కూడా నిర్వహించడం అనేది జరుగుతుంది. ఓవరాల్గా ఇది ఈ యొక్క డిఆర్సీ సెంటర్కు వద్దకు చేరుకున్నటువంటి ఎన్నికల్లో విధులు నిర్వహించే అధికారులు ఎవరైతే ఉంటారో వారికి కావలసినటువంటి సామాగ్రి అందించడంతో పాటు వారితో పాటుగానే భద్రతా సిబ్బందిని కూడా ఇక్కడి నుంచి నేరుగా ఆ పోలింగ్ కేంద్రాలకు కూడా ఈ డిఆర్సీ సెంటర్ నుంచి అక్కడికి తరలించడం అనేది జరుగుతూ ఉంటుంది. ఇది ఓవరాల్గా ఎన్నికలకు ఒక రోజు ముందు జరిగేటటువంటి ప్రక్రియ. కెమెరా పర్సన్ చందు గోపితో రాజు, Swatantra TV, హైదరాబాద్.